చేతులు ఇంత కాళ్ళు కనపడవా మీ వికలాంగులాన్ని కనిపించదా వికలాంగ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది అబ్బాయిని చూడండి కాదు ఏమి రాదు ఈ అబ్బాయిని చూసి మీకు వికలాగులు కాదు ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపించే చూసినప్పుడు మీ వికలాంగ కాదు అది రెండు వందల పింఛనుంచి మూడేళ్ళు చిన్న పిల్లలప్పుడే మాకు వికలాంగింది విక్రాలు కాదు మా భవిష్యత్ మేము ఎవరి మీద ఆధారపడి అని పడుతుంది వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు చెప్తే దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలు పెట్టి అనతో ఉండే వాళ్ళకి పింఛన్ తొలి ఇంటర్ మీద ఈ అబ్బాయిని చూడండి సార్ కాలునే చేసే పని చేసుకోగలమ్మా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛర్ మీద పట్టుకున్నాము ఎట్లా సార్ వచ్చాల్సింది ఇప్పుడు ఆ పింజర్ చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా నువ్వు ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్లో కూర్చొని పనిచేస్తామా అక్కడ ఇవ్వండి సార్ ఒక జీతం ఇవ్వండి మనం మాకు పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరు అడగల ఎవరు అడగలి సార్ మీకు దయచేసి వీటి విలేకరిక అందరికి దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెళ్ళి కేసులు పెట్టినారు ఇట్లా చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా